పుత్రుల ధర్మం. చిన్నప్పుడు మనల్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ పెంచి పెద్ద చేస్తారు అమ్మా నాన్నలు. మనం పెద్దయ్యేసరికి వాళ్ళేమో ఇంకా ముసలి వాళ్ళు అవుతారు. క్రమంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేనంత బలహీనం అయిపోతారు. అలాంటప్పుడు వాళ్లను కనిపెట్టుకొని ఉండటం, వాళ్ళ ఇష్టాలను గమనించుకొని మెలగటం, వాళ్లకు కష్టం కలగకుండా చూసుకోవడం మన బాధ్యత. అదే ధర్మం అని చెప్తాడు శ్రవణుడు. అనగనగా ఎప్పుడో రామాయణ కాలంలో ముని దంపతులు ఒకరు నివసిస్తూ ఉండేవారు. ఓ అడవిలో వయసు మీద పడుతున్నా వాళ్లకు సంతానం మాత్రం కలగలేదు. ఇద్దరూ చాలా తపస్సు చేశాక చివరికి వాళ్ళ కోరిక ఫలించింది. వాళ్లకు చక్కని కొడుకు పుట్టాడు. అతనికి శ్రవణుడు అని పేరు పెట్టారు వాళ్ళు. లేక లేక పుట్టిన కొడుకు కదా, అందుకని వాడిని అల్లారు ముద్దుగా పెంచారు. వివిధ విద్యలు, మంచి సంగతులు నేర్పారు. అయితే శ్రవణుడికి పదహారేళ్లు వచ్చేసరికి వాడి అమ్మానాన్నలిద్దరూ పూర్తిగా ముసలివాళ్ళైపోయారు. నడక తగ్గింది, బలం తగ్గింది, వాళ్ళ కంటి చూపు కూడా క్రమంగా మందగించింది. చూస్తుండగానే వాళ్ళు గ్రుడ్డివాళ్ళైపోయారు. ఇప్పుడు ఆ తల్లిదండ్రులకు అన్నీ శ్రవణుడే. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా శ్రవణుడు ఉండాలి. ఏం కావాలన్నా అన్నీ శ్రవణుడే తెచ్చి అందించాలి. శ్రవణుడు చాలా మంచివాడు. ముసలి తల్లిదండ్రుల అవస్థను అర్థం చేసుకున్నవాడు. కంటికి రెప్పలాగా చూసుకునేవాడు వాళ్ళను. అయితే ఒక రోజున శ్రవణుడి తల్లిదండ్రులకు ఒక కోరిక కలిగింది. కాశీకి పోవాలి, గంగలో స్నానం చేయాలి, వీలైతే అక్కడే ఉండిపోవాలి అని. ఆ రోజుల్లో కాశీకి వెళ్ళడం అనేది చాలా పెద్ద పని. రవాణా సౌకర్యాలు ఏవీ ఉండేవి కావు. దారి కఠినంగా ఉండేది. అనేక అడవులు, నదులు దాటుకొని పోవాల్సి వచ్చేది. వాళ్ళ ముసలివాళ్ళు నడవలేరు, పైగా చూపు కూడా లేనివాళ్ళు. వాళ్లను కాశీకి చేర్చడం అనేది శ్రవణుడికి ఏమంత సులభం కాదు. అయినా శ్రవణుడు వాళ్ళ మాటను కాదనలేదు. ఎలాగైనా సరే వాళ్ళ కోరికను తీర్చాలనుకున్నాడు. కావడిని ఒకదాన్ని తయారు చేసుకున్నాడు. కావడి అంటే తెలుసు కదా, ఐదారు అడుగుల పొడవున్న గట్టి వెదురు బొంగు ఒకదాన్ని తీసుకొని దానికి రెండు వైపులా తాళ్లతో తక్కెడలు కట్టుకోవాలి. ఆ తక్కెడల్లో బరువులు పెట్టుకుంటే కావడి కట్టెను భుజానికెత్తుకొని నడవచ్చు.
శ్రవణుడు అట్లాంటి కావడిలో అమ్మానాన్నలను చెరొక వైపున కూర్చోబెట్టుకుని కావడిని మోసుకుని కాలినడకన ప్రయాణం సాగించాడు. ఎండను, వానను, శ్రమను, అలసటను దేన్ని లెక్క చేయలేదు. అమ్మానాన్నల కోరికను నెరవేర్చాలి అన్నదొక్కటే అతని సంకల్పం. అట్లా బయలుదేరి కొండలు, నదులు, వాగులు, వంకలు దాటుకుంటూ పోయి మెల్లగా అయోధ్య రాజ్యపు సరిహద్దుల్లో ఉన్న అడవి ఒక దానిలోకి ప్రవేశించాడు. మధ్యాహ్నం అయ్యింది. శ్రవణుడి తల్లిదండ్రులకు బాగా దాహం అయ్యింది. ఎక్కడైనా మంచినీళ్లు దొరుకుతాయేమో చూడు నాయనా అన్నారు. సరేనని వాళ్ళని ఎత్తుకొస్తున్న కావడిని క్రిందికి దించి ఒక సొరకాయ బుర్రను చేత పెట్టుకుని నీళ్ల కోసం వెతుకుతూ బయలుదేరాడు శ్రవణుడు. దగ్గరలోనే ఒక సరస్సు కనపడింది. సరస్సులో నీళ్లు నిశ్చలంగా తేటగా ఉన్నాయి. శ్రవణుడు క్రిందికి వంగి కూర్చొని సొరకాయ బుర్రలోకి నీళ్లు నింపుకోసాగాడు. నీళ్లు లోపలికి పోతుంటే సొరకాయ బుర్ర బుడబుడమని శబ్దం చేస్తున్నది. సరిగ్గా అదే సమయానికి వేటాడుతూ అటువైపుగా వచ్చాడు అయోధ్యరాజు దశరథుడు. దశరథుడు అప్పటికి ఇంకా కుర్రవాడు. శబ్దభేది అనే విద్యను సాధన చేస్తున్నాడు. లక్ష్యాన్ని చూడకనే అటువైపు నుండి వస్తున్న శబ్దాన్ని బట్టి బాణం వదలటం, లక్ష్యాన్ని ఛేదించటం దీని శబ్దభేది అనేవాళ్ళు. దశరథుడికి శ్రవణుడు కనిపించలేదు, కానీ బుడబుడమని శబ్దం వినపడింది. జంతువేదో నీళ్లు త్రాగుతున్నది అనుకున్నాడు రాజు. అటువైపుగా గురిపెట్టి బాణం వదిలాడు. బాణం నేరుగా వెళ్ళి శ్రవణుడి గుండెకు గుచ్చుకుంది. హా అని అరిచి కింద పడిపోయాడు ఆ పిల్లవాడు. శ్రవణుడికి పెద్ద మనసు, తన ప్రాణాలు పోతున్నాయని అతనికి అర్థమైంది. తను చనిపోతే పర్లేదు, కానీ మన తన తల్లిదండ్రుల గతి, వాళ్ళు ముసలివాళ్ళు, పైగా చూపులేని వాళ్ళు, తను లేకపోతే వాళ్లకు ఎవరు దిక్కు అని ఆ ఆలోచనతోటే అతని కళ్ళు మసకబారాయి. అరుపును వినగానే దశరథుడి గుండెలు గుభేలుమన్నాయి. గబగబా పరిగెత్తుకొచ్చాడు. క్రిందపడి కొట్టుకుంటున్న శ్రవ శ్రవణుడిని చూసి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. సిగ్గుతోటి బాధతోటి కుంచించుకుపోయాడు. శ్రవణుడిని ఒడిలోకి ఎత్తుకుని ప్రథమ చికిత్స కోసం ప్రయత్నించాడు. నన్ను క్షమించు, శబ్దం విని ఇదేదో జంతువు అనుకున్నాను అని మళ్ళీ మళ్ళీ వేడుకున్నాడు.
ప్రాణాలు పోతున్నా శ్రవణుడు దశరథుడిని ఊరడించాడు తప్ప అతని మీద కోపగించుకోలేదు. మా అమ్మానాన్నలు గ్రుడ్డివాళ్ళు, ముసలివాళ్ళు, పూర్తిగా నా మీదనే జీవిస్తున్నారు. ఇప్పుడు వాళ్లకు దాహం వేస్తుంది. వాళ్ల కోసమని నీళ్లు తీసుకెళ్తుంటే ఇలా అయ్యింది. ఇంకా నా ప్రాణాలు నిలిచేటట్లు లేవు. అదేమంత ముఖ్యం కూడా కాదు. కానీ ఇక మీద వాళ్ళు ఎలా బ్రతుకుతారో అంటే అదే చింత వేస్తున్నది అన్నాడు శ్రవణుడు. నీ తల్లిదండ్రుల సంగతి మర్చిపో, వాళ్ల బాధ్యత నాది. ముందు నీ గాయం మాన్పటం గురించి చూస్తాను అన్నాడు దశరథుడు. శ్రవణుడు ఒప్పుకోలేదు. నీరసంగా నవ్వి, లాభం లేదు, నా ప్రాణాలు ఇంకో రెండు క్షణాలలో పోతున్నాయి. మీరు చేయగలిగింది ఒక్కటే. మీరు వదిలిన బాణపు ములుకు గుచ్చుకొని చాలా నొప్పిగా ఉంది. కాస్త ఆ బాణాన్ని లాగేశారంటే నా వేదన ఉపశమిస్తుంది. నేను ఇంకొంచెం సుఖంగా మరణిస్తాను. ఆలస్యం చేయకండి అని వెంటనే ఈ సొరకాయ బుర్రలో నీళ్లు తీసుకెళ్ళి మా అమ్మానాన్నల దాహం తీర్చండి. పాపం వాళ్ళు నా కోసం చూస్తారు. వాళ్లకు నా మరణ వార్త తెలియచేయండి. ఆ తర్వాత విధిని అనుసరించి ఏమైనా చేయొచ్చు అన్నాడు. దశరథుడు బాణాన్ని బయటికి లాగిన వెంటనే శ్రవణుడు చనిపోయాడు. దశరథ మహారాజు తలవాల్చుకొని కన్నీరు మున్నీరుగా ఏడ్చాడు. ఆ పైన ఒక నిశ్చయానికి వచ్చి శ్రవణుడి శరీరాన్ని అక్కడే విడిచి సొరకాయ బుర్ర చేతపట్టుకొని శ్రవణుడి అమ్మానాన్నల దగ్గరికి వెళ్ళాడు. అడుగుల శబ్దం వినగానే, నాయనా శ్రవణ, ఇంత ఆలస్యం అయ్యిందేమిరా అని అడిగాడు శ్రవణుడి తండ్రి. ఇవి మా శ్రవణుడి అడుగులు కావు. ఎవరది, ఎవరు నువ్వు అని అడిగింది శ్రవణుడి తల్లి. అడుగుల్ని బట్టే అపరిచితుడిని గుర్తుపడుతూ, నమస్కారం తల్లి, నా పేరు దశరథుడు. మీకు ఈ నీళ్లు ఇమ్మని పంపాడు మీ అబ్బాయి అని అన్నాడు దశరథుడు సిగ్గుగా. వాడేడి, వాడికేమైంది, వాడెందుకు రాలేదు అని అడిగింది తల్లి అనుమానంగా. దశరథుడు మారు చెప్పకుండా సొరకాయ బుర్రను అందించపోయాడు. వాళ్ళు దాన్ని అందుకొననే లేదు. మా వాడు రావాలి, వాడికేదో అయ్యింది, లేకపోతే ఇంతసేపు మమ్మల్ని విడిచి ఏనాడు వెళ్ళలేదు. వాడు నిజం చెప్పు, నువ్వే ఏదో చేశావు వాడిని కదూ, చేశావు చెప్పు అని కోపంతో ఊగిపోయాడు శ్రవణుడి తండ్రి. ఇక చేసేదేమీ లేక జరిగిందంతా వివరించాడు దశరథుడు. శ్రవణుడి తల్లిదండ్రులు విపరీతంగా ఏడ్చారు. అమాయకుడైన మా కుమారుడిని మా నుండి దూరం చేసిన ఈ పాపం ఊరికే పోదు. రాజా, నువ్వు కూడా మాలాగానే పుత్రశోకంతో మరణిస్తావు. నీ కొడుకు నీ నుండి దూరం అవుతుంటే ఆ దుఃఖాన్ని భరించలేక నీ గుండె ఆగిపోతుంది.
పుత్రశోకం అంటే ఎలా ఉంటుందో అప్పుడు కానీ నీకు అర్థం కాదు అని శపించారు. దశరథుడు ఎన్ని రకాలుగా ఊరడించినా ప్రయత్నించినా శాంతించలేదు వాళ్ళు. కొద్దిసేపట్లోనే వాళ్ళిద్దరూ కూడా గుండెలు పగిలి చనిపోయారు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. దాని ఫలితాలను మనం అనుభవించక తప్పదు. తన తప్పును గుర్తించిన దశరథుడు శ్రవణుడికి అతని తల్లిదండ్రులకు విధిపూర్వకంగా అంతిమ సంస్కారాలు నిర్వహించి బరువెక్కిన హృదయంతో రాజధానికి చేరుకున్నాడు. ఆ తర్వాత చాలా సంవత్సరాలకి అతనికి పిల్లలు పుట్టలేదు. లేక లేక పుట్టిన శ్రీరాముడి మీద విపరీతమైన ఇష్టాన్ని పెంచుకున్నాడు దశరథుడు. ఆ రాముడు పెద్దయి సీతతోటి లక్ష్మణుడితోటి అడవికి పోతుంటే ఆ బాధను తట్టుకోలేక చనిపోయాడు దశరథుడు. మా ఛానల్లో వచ్చే ఈ కథలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.